మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఈరోజు రూపాయి నాణెంతో ఇలా చేస్తే చాలు, జీవితంలో కష్టాలనేవి ఉండవు. అంతేకాదు ధనాదాయం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన శ్రీరామనవమి రోజు రూపాయి నాణెంతో ఏం చేస్తే అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరామనవమి హిందువులకు ముఖ్యమైన ఒక పెద్ద పండుగ. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుడి జన్మదినాన్ని ప్రజలు పండుగగా జరుపుకుంటారు. మరియు శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈరోజే జరిగింది. అదేవిధంగా 14 సంవత్సరాల అరణ్యవాసం, రావణ సంహారం తరువాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి రోజే జరిగిందని ప్రజల విశ్వాసం. నవమి తిథి ఎప్పుడు మొదలైంది అంటే ఏప్రిల్ 2025వ సంవత్సరం 5వ తేదీ శనివారం రాత్రి 7:26 మొదలై ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం రాత్రి 7:22 ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం నవమి 6వ తేదీ ఉదయ తిథిగా శ్రీరామనవమిని జరుపుకోవాలి. ఇక రామనవమి పూజకు అనుకూలమైన సమయం ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 11:08 నుంచి మధ్యాహ్నం 1:39 వరకు ఉంది. శుభ సమయంలో మీ ఇంట్లో శ్రీ సీతారాముల ఫోటోకు తులసి దళాలను అర్పించి తారక మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలు. అటువంటి వారికి విష్ణు సహస్రనామం చదివిన ఫలితంతో పాటు వారి జన్మల పాపాలు తొలగిపోతాయి. ఆ రామనామ స్మరణతో వారి పాపాలు అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయి. అదే తారక మంత్రం. అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ తారక మంత్రాన్ని ప్రతి ఒక్కరూ ఉదయం 11:11 నుండి మధ్యాహ్నం 1:40 మధ్య 3 సార్లు చదువుకుంటే చాలు. సకల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
అలాగే ఇదే సమయంలో మంత్రశాస్త్రంలో చెప్పబడిన అనేక శక్తివంతమైన మంత్రాలు కూడా ఉన్నాయి. ఆ మంత్రాలలో చాలా విశేషమైన మంత్రం గారుడి పరావిద్య మంత్రం. ఈ మంత్రాన్ని గరుడ పురాణంలో చెప్పారు. చాలా శక్తివంతమైన మంత్రమిది. ఈ మంత్రాన్ని స్వయంగా శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి ఉపదేశించాడు. ఈ మంత్రానికి ఉన్న శక్తి ఏంటి అంటే మృత్యువును సైతం జయించే శక్తి ఉంటుంది. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు, భయంకరమైన అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు వాటి నుండి బయటపడడానికి ఈ మంత్ర జపం చాలా బాగా పనిచేస్తుంది. మహాభారతం మనందరికీ తెలుసు. పరీక్షిత్ అనే మహారాజును కాటు వేయడానికి తక్షకుడు అనే పాము వెళ్తున్నప్పుడు అతనికి మధ్యలో కశ్యప మహర్షి కనిపిస్తాడు. ఆ కశ్యపుడు తక్షకుడితో ఇలా చెప్తాడు, నువ్వు పరీక్షిత్ మహారాజును కాటేసినా సరే నేను వెంటనే బతికిస్తాను అని తెలియచేస్తాడు. వెంటనే తక్షకుడు తన శక్తిని చూపించడానికి పక్కనే ఉన్న చెట్టును కాటేస్తాడు. రెప్పపాటు కాలంలో ఆ చెట్టు వెంటనే దగ్ధమై బూడిదగా మారిపోతుంది. ఆ చెట్టు మీద ఆ సమయంలో ఆకులు కోసుకునే బ్రాహ్మణుడు కూడా ఉంటాడు. అతను కూడా బూడిదలా మారిపోతాడు. వెంటనే కశ్యప మహర్షి తన శక్తిని తక్షకుడికి చూపించడానికి ఆ బూడిదనంతా ఒక కుప్పలాగా చేసి దాని మీద నీళ్లు చల్లుతూ ఈ గారుడి పరవిద్యా మంత్రాన్ని చదువుతాడు. అలా చదవగానే ఆ బూడిద మొత్తం ఒక పెద్ద చెట్టులా మారిపోతుంది. ఇంతకు ముందు కన్నా బ్రహ్మాండంగా ఉంది. ఆ చెట్టు మీద ఆకులు కోసుకునే బ్రాహ్మణుడు కూడా బతుకుతాడు. ఈ కథ మనకు మహాభారతంలో కనబడుతుంది. కాబట్టి బూడిదని కూడా మళ్ళీ చెట్టుగా తిరిగి మార్చాడు. అంటే ఈ గారుడి పరావిద్య మంత్రం చదవడం వల్లే సాధ్యమైంది. మంత్రం ఏంటి అంటే యక్షి ఓం ఉం స్వాహ, యక్షి ఓం ఉం స్వాహ. ఈ మంత్రం గరుడ పురాణంలో ఉంది. ఈ మంత్రాన్ని సాక్షాత్తు విష్ణుమూర్తి గరుడికి తెలియజేస్తే ఆ గరుత్మంతుడు కశ్యప మహర్షికి తెలియజేశాడు. కాబట్టి అందరూ కూడా ఈ శక్తివంతమైన మంత్రాన్ని శ్రీరామనవమి రోజు తప్పనిసరిగా పఠించండి. శ్రీరామనవమి రోజు ఎవరైనా సరే శ్రీరాముడి ఉత్సవ విగ్రహాలకి అభిషేకం చేస్తే చాలా మంచిది. కానీ అందరికీ ఈ ఉత్సవ విగ్రహాలకి అభిషేకం చేసే అవకాశం దక్కకపోవచ్చు. కాబట్టి ఏం చేయాలి అంటే శ్రీరామనవమి రోజు శుచిగా స్నానం చేసి తర్వాత మీ దగ్గర ఒక వెండి బిళ్ళ ఉంటే వెండి బిళ్ళను కానీ లేదా రాగి బిళ్ళను కానీ తీసుకోండి. ముందుగా పూజా గదిని, ఇంటిని శుభ్రం చేసుకుని పూజా గదిలో ఉన్న శ్రీ సీతారాముల ఫోటోకు పువ్వులను అందంగా అలంకరించండి. ఈ రాగి లేదా వెండి నాణాన్ని ఒక శుభ్రమైన ప్లేటులో పెట్టి దానిని పంచామృతాలతో లేదా మంచినీళ్ళతో అభిషేకం చేస్తూ శ్రీరామ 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 అని జపించుకోండి. అంటే ఆ వెండి లేదా రాగి నాణాన్ని సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి స్వరూపంగా భావించండి. ఈ రెండూ లేనివారు కనీసం ఒక్క రూపాయి నాణెంతో కూడా ఈ విధంగా చేయవచ్చు. రూపాయి నాణాన్ని పూజా గృహంలో ఉంచి దానిని శ్రీరామచంద్రమూర్తిగా భావి అభిషేకం చెయ్యండి. ఇలా అభిషేకం చేసే సమయంలో పురుష సూక్తాన్ని జపించండి. పురుష సూక్తం రానివారు ఆడియో పెట్టుకుని విన్నా సరిపోతుంది. దాన్ని వింటూ అభిషేకం చేస్తే తిరుగులేని విధంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక శ్రీరామనవమి రోజు ఎవరైతే గోవుకు నానబెట్టిన ఉలవలను తినిపిస్తారో వారికి వృత్తియందు నిలకడ కలుగుతుంది. ఎవరైతే నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తారో వారికి ధనాభివృద్ధి కలుగుతుంది. అలాగే నానబెట్టిన గోధుమలు తినిపిస్తే కీర్తి, పట్టుదల పెరుగుతాయి. తోటకూర, బెల్లము తినిపిస్తే ఇంట్లో దరిద్రం మొత్తం పారిపోతుంది. అదేవిధంగా నానబెట్టిన పెసళ్ళు తినిపిస్తే చక్కని చదువు వస్తుంది. వంకాయలు తినిపిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అరటిపళ్ళు తినిపిస్తే ఉన్నత పదవి దక్కుతుంది. దొండకాయలు తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. నానబెట్టిన మినప్పప్పు తినిపిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. అలాగే నానబెట్టిన పచ్చి శనగపప్పు తినిపిస్తే కుటుంబంలో గొడవలు పోయి సఖ్యత కలుగుతుంది. కాబట్టి శ్రీరామనవమిలోపు లేదా శ్రీరామనవమి రోజు ఈ పదార్థాలను గోవుకు తినిపిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకిస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఉత్సవాల్లో పాల్గొని అన్నదానం నిర్వహిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. శ్రీరామనవమి రోజు పురాణాన్ని చదివితే చాలు, విశేషమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు సాయంత్రం వేళ గుమ్మం దగ్గర ఈ ఒక్క పరిష్కారము చేస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఏం చెయ్యాలి అంటే ఈరోజు శుచిగా స్నానం చేసి రావి ఆకులను తీసుకుని గుమ్మం చెరొక వైపులా, అంటే ఇటు 3 అటు 3 మొత్తం 6 రావి ఆకులను తీసుకుని దాని మీద ప్రమిదను ఉంచి దాంట్లో ఆవు నెయ్యి పోసి 3 పసుపు రంగు వత్తులను ఒకటిగా చేసి ఒక దాంట్లో 3, రెండో దాంట్లో 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలాగే ఆ దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించండి. ఎందుకు అంటే శ్రీరాముల వారికి పసుపు రంగు అంటే ఎంతో ప్రీతి. శ్రీరామనవమి రోజు సాయంత్రం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పైన చెప్పిన విధంగా దీపాలను వెలిగించి గుమ్మానికి చెరొక వైపున పెట్టి రామచంద్రమూర్తిని స్మరిస్తే చాలు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, సంపదలు చేకూరతాయి. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టి అపర కుబేరులను చేస్తుంది. అలాగే ఈరోజు స్వామికి పసుపు రంగు పువ్వులను సమర్పించండి. ఎందుకంటే స్వామికి పసుపు రంగు అంటే ఎంతో ఇష్టం. రామాయణం ఎంతోమంది రచించారు, కానీ వాల్మీకి మహర్షి రచించిన రామాయణమే బాగా ప్రసిద్ధి చెందింది. ఇంకా మొల్ల రామాయణం, తులసి రామాయణం వంటివి ఎన్నో ఉన్నాయి. ఎంతమంది రాసినా శ్రీరాముడి గొప్పతనం గురించే, సీతమ్మ రామయ్యల గురించే, సీతారాములు రామలక్ష్మణులు ఇలా ఈ ముగ్గురు గురించే బాగా ప్రసిద్ధి చెందిన కథలు పురాణాల్లో ఉన్నాయి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై శ్రీరామ్.